హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి పాత పట్టీలు, మురికి పట్టు ఉన్న పట్టీలు, వెండి వస్తువులు ఏవైనా సరే అండి, ఇంట్లో ఉండే రెండే రెండు వస్తువులతోటి మనం ఈజీగా అయితే కొత్త వాటిల్లాగా తళతళ మెరిసేలా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా బాగా మరిగించిన వాటర్ని పట్టీలు ములిగేటట్టుగా ఒక బౌల్తో తీసుకుందాము. ఆ తర్వాత పేస్ట్ అండి, కోల్గేట్ పేస్ట్ తీసుకుంటున్నాను. కోల్గేట్ పేస్ట్ లేకపోయినట్టుగా అయితే కోల్గేట్ పౌడర్ ఉన్న వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక అర టీ స్పూన్ సర్ఫ్ వేస్తున్నాను. ఇంట్లో ఏ సర్ఫ్ వాడుకుంటే ఆ సర్ఫ్ వేసుకోవచ్చండి. వాటర్ మాత్రం బాగా బాయిల్ అవ్వాలి. అప్పుడే మనం ఏ వెండి వస్తువులైనా సరే ఆ వాటర్లో వేసామంటే సగానికి సగం మురికి అనేది వదిలిపోద్దండి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలాగే వదిలేయండి. ఆ 2 నిమిషాల తర్వాత ఈ పట్టీలు తీసుకొని చూడండి, సగానికి సగం మురికి అయితే వదిలేసింది. ఇప్పుడు ఏదైనా పాత బ్రష్ తీసుకొని స్లోగా నెమ్మదిగా తోముకుంటే చాలండి, మురికంతా పోయి మళ్ళీ కొత్త వాటిల్లాగా తలతలా మెరుస్తాయి. ఇక్కడ మీరే చూడండి, రిజల్ట్ తెలుస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. పట్టీలు ఒకటే కాదండి, వెండి చైన్స్, వెండి రింగ్స్ ఎంత మురుగు పట్టినా ఎన్నో సంవత్సరాల నుంచి పాతవైనా పర్వాలేదండి, కొత్త వాటిల్లాగా తలతలా మెరుస్తాయి. కానీ వాటర్ మాత్రం చాలా ఎక్కువ బాయిల్ అవ్వాలండి. అప్పుడే మనకి మురికి అనేది ఫుల్గా పోయి చాలా కొత్త వాటిలా కనిపిస్తాయి. చూడండి, మురికంతా పోయి కొత్త వాటిల్లాగా తలతలా మెరుస్తున్నాయి. మళ్ళీ మంచినీళ్ళు తీసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా తుడుచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు పట్టీలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉన్నాయో.